యాక్టింగ్ మాత్రం సూపర్. కానీ శంకర్ మాత్రం పిచ్చగొడు కొట్టాలి. మొత్తం చెడగింది సినిమా అంతా చెడగింది.
సూర్య గారు.
సెకండ్ హాఫ్ మొత్తం చెడగింది శంకర్ మాత్రం. Ramcharan మాత్రం A to Z super.
సూర్య గారు.
Sudha గారు అయితే హైలైట్. అవును, బెస్ట్.
వాళ్ళిద్దరు ప్లస్ పాయింట్ మూవీ.
కానీ శంకర్ మాత్రం చెడగొట్టేసింది సినిమా.
సాంగ్స్ కానీ
సాంగ్ సూపర్ బాగున్నాయి. అసలు మెయిన్ సాంగ్ మాత్రం లేదు, అది నాకు
visuals effect, visual effect.
ఇది బాగుంది, చూడొచ్చు.
Family audience అంతా చూడొచ్చు.
కానీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా బోర్ కొట్టేసి
అన్న, ఏంటి మరి శంకర్ గారి పరిస్థితి నెక్స్ట్?
వాళ్ళ సినిమా మూసుకోవడం బెస్ట్ అన్న, బెస్ట్ అది అర్థం లేదు.
చూసుకోవడం బెస్ట్. మొత్తం డైరెక్టర్ ఫాల్టేనా?
మొత్తం డైరెక్టరే. హీరో గారు చేయాల్సిందంతా చేసిండు హీరో గారు.
ఓకే, ఫస్ట్ హాఫ్ సెకండ్ half బాగుందండి.
ఫస్ట్ హాఫ్ మాత్రం సూపర్. Ramcharan గారు మాత్రం A to Z super.
Okay,
Acting కూడా ఇరగ తీసిండు. కానీ శంకర్ స్క్రీన్ ప్లే మాత్రం చెడగొట్టేసిండు.
తమన్ మ్యూజిక్ ఎలా ఉందన్న?
బాగుంది అన్న, బ్యాక్గ్రౌండ్ బాగుంది, మ్యూజిక్ కూడా బాగుంది, సాంగ్స్.
సో స్టోరీ వచ్చేసి కొంచెం
స్టోరీ కాదు, మెయిన్ స్క్రీన్ ప్లే చెడగొట్టేసి సెకండ్ హాఫ్ మొత్తం చాలా లాంగ్ బోర్ తీసుకొచ్చింది.
అంటే తమిళ డైరెక్టర్ మనకి ఏమన్నా అది ఏమన్నా దానివల్ల అంటారా?
తమిళ డైరెక్టర్ ఓన్లీ తమిళ వరకే అన్న, తెలుగు సినిమాలు మాత్రం చేయలేడు 100%.
ఓకే,
Ramcharan మాత్రం సూపర్ హీరో తీసిండు యాక్టింగ్ మాత్రం. కానీ శంకర్ స్క్రీన్ ప్లే మాత్రం చెడగొట్టేసి
అంటే సంక్రాంతి సినిమా అంటారా, డిసప్పాయింట్ అయ్యారంటారు తెలుగు ఆడియన్స్?
డిసప్పాయింట్ అయినా ఇది మాత్రం.
డిసప్పాయింట్ అయ్యారు. రేపు balayya బాబు గారు వస్తున్నారు మరి.
balayya మాత్రం ఇక అంతా సందుల గొంతులలో మోయాల్సిందే. Super, thank you.